Hello, good morning అందరికీ. ఇప్పుడు లెగిసాం. ఇప్పుడు వెళ్ళి ముఖం కడిగేసి టీ తాగుతాం. Today vlog in only Telugu. So guys, ఇప్పుడు మేము స్నానం చేసి వచ్చేసాము కిందకి. ఇప్పుడు షాప్కి వెళ్తున్నాము. ఇప్పుడు అందరూ ఇక్కడ ఉన్నారు. సో గాయ్స్, ఇప్పుడు ఇక్కడే మావుడు ఆగి వెలిగించారు, అది ఇప్పుడు ఆగిపోయింది. మావిడికి చలి ఎక్కువ ఉంది కాకపోతే ఇక్కడ తాపుతారు. నేను తాపడానికి వచ్చాను కానీ అప్పుడు దాకా ఆగిపోయింది. ఇప్పుడు మేము షాప్కి వెళ్తాం. ఇగో మాది లాల్ గోడ స్టార్ట్ చేసి ఉంది. ఈ బక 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 సౌండ్ వస్తుంది. ఇంకా షాప్ తీయలేదు మావాడు, తీస్తున్నారు ఇప్పుడు వచ్చి. సో ఇప్పుడు మేము షాప్కి బయలుదేరిపోయాం. బండి పైనే ఒక పెయింట్ డబ్బా మధ్యలో పెట్టేసి ఇక మావాడు ఒకడు వెళ్తున్నారు. వచ్చి వచ్చి ఇటు రాలేదు మాతోని, మేము ఎదురు వెళ్తాం, ఎందుకంటే బండి పైన ప్లేస్ లేదు. సో గైజ్, ఇప్పుడు మేము పెయింటింగ్ మిక్సింగ్ చేస్తున్నాం. ఇగో మిక్సింగ్ అవుతుంది. ఇగో ఉదయం ఉదయం వచ్చారు పెయింట్ తీసుకోవడానికి.
తట్టబంద తట్టబంద.
ఐఎమ్ అది నేను. ఈ నన్ను చూసి నవ్వుతుండ్రు. ఇప్పుడు నేను ఈ సామాన్ ప్యాకింగ్ చేస్తాను. ఇప్పుడు నేను పడిపోతాను.
చేస్తున్నావా లేదురా?
సో గాయ్స్, ఇక మేము నిన్న దించింది రేకులు అలా దించినాం పైనుంచి. ఇప్పుడు ఇది పైది చూడు, ఏ జిఏ పైప్ ఉందా, ఇది తీసేస్తాం ఇప్పుడు. ఇంకా ఈ ఒకడు నేను ఒకడు ఉన్నాను, ఇంకా ఇద్దరు వస్తుండ్రు మావాడు. తర్వాత ఇది తీయాలా. మేము చాలా కష్టపడుతున్నాం. మీరు మాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు మేము ఇది కట్ చేస్తాం, ఐరన్ టు ఐరన్ కటింగ్.
ఆవిడ సూపర్గా కట్టుకుంటారు. అందరికన్నా బాగా నేను.
గాయస్ ఇప్పుడు మేమైతే కట్ చేసాం, కానీ నేను ఇక పైపుకి బొక్క పెట్టేశాను. ఇక్కడే కట్ చేయాలి కానీ నేను ఇది కట్ చేసినాను. ఇది మా ఇది కొంచెం తప్పు అయిపోయింది. ఇప్పుడు మాకే బొక్క పెట్టరు, కానీ ఇదే నేను కొంచెం ఇక్కడ మంచిది కట్ చేస్తే ఇది కూడా నా దగ్గర కట్ చేయించినారు, అందుకే ఇది అలా అయిపోయింది. <laughs> ఇదే చూడు నవ్వుతున్నారు. ఇప్పుడు ఇదే ఒకటే ఇంకా కట్ చేయాలి, ఇది ఎవరు చేస్తుండ్రో తెలీదు. ఇగో న్యూ మిస్త్రీ కటింగ్ this వస్తున్నాయి. गाइस फाइनली अभी कहा सॉरी हिंदी बोलने लग जाते बीच में सर. ఇప్పుడు ఇప్పుడు గైజ్ మాకు కొంచెం టీ గురించి ఆలస్ పెడుతున్నాను. అభి ఏ కాటెంగే గాయస్ అభి సారీ. ఇప్పుడు ఈడు కట్ చేస్తారు. నేను మర్చిపోయి మధ్య మధ్యలో హిందీ వచ్చేస్తుంది, మీరు ఏం అనుకోకు. చూడు మావాడు సుత్తితో అలా కొడుతుండ్రు. ఈడు చూడు ఇప్పుడు ఏది ఒక రోజు ఈడు పడిపోతారు. ఈడు సుత్తిని అలా పడిసినారు. ఇప్పుడు మేము టీ తాగేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాం, కానీ టీ రాలేదు. ఇప్పుడు ఆ మిస్త్రీ గారు కట్ చేస్తారు, మేము చూస్తాం. సీనియర్ సార్ కట్ చేస్తే మేము చూసుకుని నేర్చుకుంటున్నాం. చూడండి చూడండి పతంగా ఉడుతుంది చూడండి మీరు.
हाँ बस दे रहा बस दे रहा। आप इधर आप कहाँ से आए? आप क्या लेने आए आप?
ఇగో అతను ఇద్దరిదే వీళ్ళు వాళ్ళదే స్వాగతం చేస్తారు.
आप क्या लेने आए? आप बैठो इधर बैठो इधर।
ఇప్పుడు మేము టీ తాగుతున్నాం.
आप क्या लेने आए? आप सोपट लगते हैं आप।
వినండి మీరు, ఇప్పుడు మీకు వినపడుతుంది అతను ఏం చెప్తున్నారు. ఇది అక్కడ నుంచి ఎండ ఎక్కువనే కాకపోతే బ్లాక్ బ్లాక్ లాగా కనపడుతుంది. ఫైనల్లీ గాయ్స్ ఇప్పుడు వచ్చాం హెయిర్ కటింగ్కి.
అక్క మరి చెప్తాను, నెంబర్లన్నీ పోనివ్వరు. దేని మీద నెంబర్ ఒకటే ఉంది, నెంబర్లన్నీ పోనివ్వరు. అందువల్ల నేను ఫోన్ చేయలేదు.
ఫైనలీ ఇప్పుడు కటింగ్ చేయించుకొని వచ్చినాము. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. స్నానం చేసి భోజనం వాటి చేస్తాం. చూడండి, ఇప్పుడు స్నానం చేసి మళ్ళీ వచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ వెళ్తాం షాప్కి. షేవింగ్ చేయించినాము, కటింగ్ చేయించినాము. ఇప్పుడు భోజనం అంటే అయిపోయింది, స్నానం చేసినాము. ఇగో మాకు లిఫ్ట్ ఇచ్చారు. ఇప్పుడు మేము మా షాప్కి వెళ్ళిపోతాం. ఇగో గాయ్స్, ఇప్పుడు మేము పపితా తీసుకోవడానికి వచ్చాం. ఇగో ఇక్కడ టమాటా ఉంది. This is దాతల్లా. మేము కూరగాయలు తీసుకోవడానికి వచ్చాం. ఇక్కడ బోత్ కాదా ఉంది, మా పగ్ లోపల వెళ్ళిపోతుంది. గాయ్స్, నేను ఇది పట్టుకొని తిరుగుతున్నాను కానీ ఏం దొరకట్లేదు తీసుకోవడానికి. ఇందులో కనపడింది ఒకటి. ఇగో ఇది దానికి హిందీలో ఖరతురి అంటారు, తెలుగులో కాకరకాయ కాసు అంటారు. నాకే కూడా అంతే తెలీదు. ఇగో ఇది నీబిడ. ఇగో సన్సెట్ how to looking. ఇగో చూడండి, ఇది అన్ని బీరకాయలే. సరిగా పేరు తెలీదు, బీరకాయలే కాసు అంటారు తెలుగులో. హిందీలో అయితే తూరి. ఇగో బోల్డ్ ఉంది ఇక్కడ చూడు. నేను ఒకటి ఇందులో ఇది ఒకటి తీసుకుంటాను. మెత్తగా ఉంది ఇది, ఇది బాగా మెత్తగా ఉంది. గాయజ్ రావట్లేదు గాయజ్. ఫైనల్ వచ్చింది చూడండి గాయజ్, ఫుల్.
ఇదిగో గాయ్స్, నన్ను ఏమంటారు, బత్తయ్య అంటారు తెలుగులో, లేకపోతే పప్పిత అంటారు, మాకు తెలీదు కానీ మేమైతే పప్పిత అంటాం. అవి ఫార్మింగ్ పపిత. ఇక బోల్డ్ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఎలా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. మేము కూరగాయలు తీసుకోవడానికి వచ్చాం. ఇక్కడ ఉన్న పప్పయ్యకే తీగ. ఇది మీ గురించి కొత్తగా ఏం కాదు కానీ నేను మామూలు మీకు చూపిస్తాను, మీరైతే డైలీ చూసుకుంటారు అది. ఇగో నా ఫేస్ కూడా చూసుకోవచ్చు మీరు, one of the handsome man. పక్కన నుంచి రోడ్డు చూడండి, కాళ్ళకి ఎలాగ అంటిపోయింది మట్టి. ఇక్కడ అయితే లేదు కానీ అక్కడ కొంచెం నీళ్ళు ఎక్కువ వచ్చి వల్ల మట్టి గిలి గిలి ఉంది. ఇది అటు పక్క టమాటో, లాస్ట్లో బీరకాయలు అట్టి ఉంది. ఇది అన్ని పప్పయ్యాలు, ఇవన్నీ పూలు. హలో గాయ్, ఇప్పుడు వాళ్ళ బర్త్డే మా ఫ్రెండ్ కాకపోతే వాళ్ళు మాకు పార్టీ ఇచ్చారు. ఇల్లు కాదు వాళ్ళది బర్త్డే. సో I నేను ఎంజాయ్, నేను ఇద్దరు కాదు ఈ లోకల్గా హ్యాపీ బర్త్డే చెప్తాను. వాళ్ళు కూల్ డ్రింక్ తెచ్చాయి, కూల్ డ్రింక్ తాగుతున్నాం అందరూ కలిపి. మిగతా ఒక 5-6 తాగి వెళ్ళిపోయారు. ఈ లోకల్ ఇక్కడ ఉన్నారు. తెలుగులో వ్లాగ్ చేస్తే వాళ్ళకి నవ్వు వచ్చేసింది, ఎందుకంటే మాకు సరిగా రాలేదు తెలుగు కాబోద్ది. యా యా ఫైనల్గా ఇప్పుడు మాకు షాప్ కట్టడం టైం అయిపోయింది. కట్టేసారు, ఇప్పుడు మేము కడతాం. షాప్ కట్టేసిన తర్వాత అందరూ కలిసి ఇంటికి వెళ్తాం. గాయస్ ఇప్పుడు మేము బండి పైన ఎక్కుతున్నాం. ఇక మావాడు బండి స్టార్ట్ చేయాలి ఇక్కడ బాబు. మేము బండి పైన ఎక్కిస్తాం. ఇప్పుడు మావాడు బండి స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేస్తారు. స్టాండ్ లేపు, స్టాండ్. ఇక మావాడు స్టాండ్ మర్చిపోతున్నారు, మేము చెప్పాలా, అందుకే మమ్మల్ని వెనకాల కూర్చోబెట్టారు. ఓయ్ జాగ్రత్త గారు బాబు. ఇప్పుడు మేము మా ఇంటి సైడ్ వెళ్తున్నాం.
ఇవాళ ఆదివారం కాకపోతే కొంచెం బేగా కట్టిస్తాం షాపు. ఫైనల్లీ గైజ్ మేము మా ఇంటికి వచ్చినాం. ఆదివారం కాకపోతే బేగా కట్టేశారు అందరూను. ఇక మేము ఎక్కడ వస్తే మాది ఆ కింద షాప్ ఇది కూడా కట్టేశారు, హార్డ్వేర్ పెయింట్ అది. ఇప్పుడు మేము ముగ్గురు వచ్చినాం. ఇప్పుడు భోజనాన్ని అంటే వెళ్తాము, భోజనం చేస్తాము, తర్వాత పడుకుంటాం. ఇప్పుడు చూడు మావాడు బండి పార్కింగ్ చేస్తారు చూడు, అలా స్కిట్ చేస్తారు. స్కిట్ చేయడు, స్కిట్ చేయడు రాదనమాట, ఇంకా కాదు.
కెమెరా చూడాలా?
ఓహో సీసీటీవీ కెమెరా వాంటర్ చూసి తిడతారేంది, భయం పడిపోతారు. ఇంకా మా వాళ్ళు ఎక్కడ ఒకరు ఉన్నారు. ఇక ఇప్పుడు మేము వచ్చినాము ఇంటికి. ఇక మాది welcome చేస్తారు, welcome చేయండి.
Welcome
ఓకే ఇగో ఇప్పుడు హ్యాండిల్ తిప్పేసి షట్టర్ దింపుతారు.
హ్యాండిల్ తిప్పుతున్నా మావాడు చలి కొంచెం దూరం పెడతానా కొంచెం
<laughs> ఈయన మా తెలుగు మాస్టర్ అతనే.
దాన్ని అయ్యి సుబే మావాడు కొంచెం హ్యాండిల్ తిప్పుతాను, కొంచెం చలి దూరంగా పెడతాను కొంచెం.
మావాడు చేతిలో ఒక కవర్ ఉంది, అందులో బోర్ ఉంది, ప్రేమ్సి బోర్. ఇది మా బ్లూ కలర్ మా సీనియర్, మాకు తెలుగు అతనే నేర్పారు. మా మాస్టర్ గారు అతనే గురూజీ,
గురూజీ గురు పన్నా.
గురు ప్రణామ్. ఇప్పుడు మేము మా రూమ్కే వచ్చాం. ఇక్కడ చూస్తాం ఎవరెవరు ఉన్నారు. ఇక ఇక్కడ అతను పడుకొని ఉన్నారు, మా best friend. Hello my all friend, ఇప్పుడు మేము భోజనం చేసి వచ్చినాం, ఇప్పుడు పడుకొని ఉన్నాం. అయితే ఇవాళ వ్లాగ్ ఇక్కడే మనం ఎండ్ చేస్తున్నాం. మీకు మా వ్లాగ్ నచ్చిందంటే ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిండి. బాయ్ బాయ్, కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లోని.